ఫ్రెండ్స్, రాధే రాధే, అందరికీ గుడ్ మార్నింగ్. మేమైతే ఈరోజు హరిద్వార్ నుంచి ఎర్లీ మార్నింగ్ 7 ఓ క్లాక్కి చార్ధామ్ యాత్ర అయితే స్టార్ట్ అయింది. హరిద్వార్ నుంచి ఇగోండి కార్ మాట్లాడుకున్నాము. 4 members, Swift Dzire AC car 25,000కి వచ్చిందండి. మొత్తం 10 డేస్ అన్ని టూర్లు తిప్పుకొని మళ్ళీ తీసుకొచ్చి హరిద్వార్లో హోటల్ దగ్గర డ్రాప్ చేస్తారంట. సేఫ్గా వెళ్ళి సేఫ్గా తెస్తారు. గురుబాయ్, నువ్వు చెప్పవా? నీ ఫీలింగ్స్ షేర్ చేయి.
చాలా హ్యాపీగా ఉందండి. బాగా జర్నీ బాగా సాగుతుంది. ఎక్కడ పోయినా కూడా మంచిగా మాకు విలువిచ్చి బాగా దర్శనాలు కూడా బాగా బాగా జరుగుతుంది.
25,000.
10 రోజులకి 25,000 అంటే బెటరే.
25,000 తీసుకున్నాడు, బెటరే కాబట్టి మాకు కూడా సంతోషంగా ఉంది.
సేఫ్గా.
డబ్బులు కూడా సేవ్ అయ్యాయి.
ఇగోండి కార్ మీద అయితే లగేజ్ ప్యాక్ చేస్తున్నారు.
దర్శనాలు కూడా బాగా జరుగుతున్నాయి.
చార్ధామ్ యాత్ర ఈ రోజు అసలు చార్ధామ్ యాత్ర స్టార్ట్ అవుతుంది హరిద్వార్ నుంచి. 10 డేస్ మొత్తం అన్ని తిరిగేసి క్షేమంగా మళ్ళీ ఇక్కడికి చేరుకోవాలని ఆ శివపార్వతులు మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. మీరు కూడా కోరుకోండి, మేము క్షేమంగా వెళ్ళి రావాలని. ఓకేనా ఫ్రెండ్స్? ఇప్పుడే హరిద్వార్ నుంచి స్టార్ట్ అయ్యాము చార్ధామ్ యాత్రకి. ముందు ఇగోండి నేను, మా ఫ్రెండ్, మా పిల్లలు అందరము.
హాయ్ అండి.
అగోండి మానసాదేవి అమ్మవారి టెంపుల్ పైన కొండ మీద కనిపిస్తుందా మానసాదేవి అమ్మవారిని? మరొకసారి పొద్దు పొద్దున్నే అమ్మవారిని దర్శించుకొని క్షేమంగా వెళ్ళి రావాలనేసి గంగమ్మను, మానసమ్మను, చండి అమ్మను అందరినీ మొక్కుకొని అయితే వెళ్తున్నాము. ఓకేనా? వీళ్ళంతా కూడా చార్ధామ్ యాత్రకే వెళ్తున్నారు పబ్లిక్ అంతా. హర హర మహాదేవ్. సో మన యాత్ర అయితే స్టార్ట్ అయింది. సో గాయస్, ఇక్కడ యాత్ర రిజిస్ట్రేషన్ అయితే మనం చేసుకొని ఉంటాం కదా, ఆ రిజిస్ట్రేషన్ అనేది ఇక్కడ చూపియాలన్నమాట. ట్రిప్ కార్డు, యాత్ర రిజిస్ట్రేషను హరిద్వార్ ఎండింగ్లో ఉంటుంది, ఇది చూపించి పోవాలన్నమాట. మేమైతే ఆన్లైన్లో రిజిస్ట్రేషన్ చేసుకున్నాము, కానీ మేము చేసుకున్న డేట్స్కి ఇక్కడ వచ్చాక వాతావరణం మొత్తం మారిపోయింది. ఏది అనుకూలంగా ఉంటే ఆ టెంపుల్ ఫస్ట్ తిప్పుతారనమాట వాతావరణానికి తగ్గట్టు. సో మా డేట్స్ మ్యాచ్ కాకపోతే మళ్ళీ ఇక్కడ మమ్మల్ని రిజిస్ట్రేషన్ తీసుకోమన్నారు. ఫస్ట్ అయితే బద్రీనాథ్, కేదార్నాథ్ చూపించి యమునోత్రి కొంచెం బ్రిడ్జ్ డ్యామేజ్ ఉందంట. సో అక్కడ ఏదైతే వాతావరణానికి తగ్గట్టు ఏ టెంపుల్స్ వాళ్ళకి అవైలబుల్లో ఉన్నాయో ఫస్ట్ అవి తీసుకెళ్తున్నారు. సో దానికి గాను ఇక్కడ మళ్ళీ మేము మళ్ళీ సపరేట్గా యాత్ర రిజిస్ట్రేషన్ అయితే చేసుకుంటున్నాము. మనకు హరిద్వార్లో హైవే మీదనే ఉంటుంది రిజిస్ట్రేషన్ అనేది. మేము మళ్ళీ ఇక్కడ రిజిస్ట్రేషన్ అయితే చేసుకుంటున్నాము. పర్ హెడ్కి 100 రూపీస్ తీసుకుంటున్నారు. ఆన్లైన్ రిజిస్ట్రేషన్ చేసేసుకుంటున్నాము. సో ఇక్కడ ఏమీ పబ్లిక్ ఉండరు, 5 మినిట్స్లో చేసేస్తారు. యాత్ర గవర్నమెంట్ రిజిస్ట్రేషన్ అయితే కనుక గంటల గంటల లైన్లో ఉండాలి. సో ఇక్కడ ఏం లేదు, 5 మినిట్స్లో అయిపోతుంది.
ఆధార్ కార్డు కంపల్సరీ తీసుకొని రావాలండి.
ఆధార్ కార్డు అయితే కంపల్సరీ ఉండాలా ప్రతి ఒక్కరూ, సరేనా?
ముందుగా మేమైతే రిషికేష్ మీదుగా devprayag అయితే చేరుకోబోతున్నాము. ఈ devprayag అనే పుణ్య స్థలాన్ని చార్ధామ్ యాత్రలలో పంచ యాత్రలలో ఒకటిగా కూడా పిలువబడుతుంది అన్నమాట. భగీరథుడు దివి నుంచి గంగను భూమి మీదకి తీసుకువచ్చిన స్థలంగా కూడా ఈ దేవప్రయాగ్ని పిలువబడుతుంది. గంగోత్రి నుంచి వస్తున్న భగీరథి నది, అలాగే బద్రీనాథ్ నుంచి వస్తున్న అలకనంద నది రెండూ కలిసి devprayag అనే ప్రాంతంలో ఒకటిగా కలిసి అక్కడ నుంచి గంగా నది అయితే ప్రవహిస్తుంది అన్నమాట. సో రెండు నదులు కలయిక దేవప్రయాగ్లో జరుగుతుంది. అక్కడి నుంచి గంగా నదిగా ఏర్పడి మనకు గంగా నది అనేది మన ఉత్తరప్రదేశ్, హరిద్వార్, రిషికేష్, వారణాసి, ప్రయాగ్రాజ్, వెస్ట్ బెంగాల్ మీదుగా ప్రవహించి బంగ్లాదేశ్ మీదుగా వెళ్ళి బంగాళాఖాతంలో అయితే కలుస్తుంది. ఈ దేవప్రయాగ్ని పుణ్యక్షేత్రాన్ని శ్రీరాముడు తపస్సు చేసిన ప్రదేశంగా కూడా పిలుస్తారు. రిషికేష్కి దాదాపు 70 కిలోమీటర్ల దూరంలో ఈ devprayag అనే పుణ్యక్షేత్రం అయితే ఉంటుంది. మనం బద్రీనాథ్ వెళ్ళే దారిలో ఇది devprayag వస్తుంది. సో తప్పకుండా అందరూ devprayag దర్శించుకొని బద్రీనాథ్ యాత్ర అయితే మొదలు పెడతారు మన హిందూ వాళ్ళు. ఉత్తరాఖండ్ రాష్ట్రంలో హిమాలయ పర్వత శ్రేణుల మధ్య ఉన్న ఈ devprayag యాత్రని సందర్శించాలంటే ముఖ్యంగా మనము మే నెల నుంచి జూన్ మధ్య, జూన్ లాస్ట్ వరకు కూడా మంచి సీజన్ అని చెప్పచ్చు. ఎందుకంటే మళ్ళీ వర్షాకాలం స్టార్ట్ అయితే రోడ్స్ అక్కడ బాగుండవు, క్లైమేట్ మారుతూ ఉంటుంది. కాబట్టి సమ్మర్లో రావడానికి మే జూన్ నెలల్లో రావడానికి ప్లాన్ చేసుకోండి, బాగుంటుంది. సో ఎలాంటి ప్రాబ్లం లేకుండా హ్యాపీగా అయితే యాత్ర అయితే చేయొచ్చు, ఎందుకంటే వర్షాలు పడవు కాబట్టి. మనం హరిద్వారం నుంచి స్టార్ట్ చేసి శ్రీనగర్ మీదుగా devprayag, రుద్రప్రయాగ మీదుగా బద్రీనాథ్ వెళ్ళే రూట్ అయితే చాలా ఘోరంగా ఉంటుందండి. మొత్తం మన ప్రయాణం అయితే హిమాలయ పర్వత శ్రేణుల మధ్య, ఒక పక్కేమో హిమాలయ పర్వతాలు కొండచర్యలు విరిగి పడిపోతూ ఉంటాయి, ఇంకో పక్కేమో గంగా నది, అలకనంద నది, ఇలా పెద్ద పెద్ద మహానదులు అయితే ఉంటాయి. ఒక పక్క లోయలు, ఒక పక్క కొండలు ఉంటాయి. చాలా చాలా ఘోరంగా ఉంది. డ్రైవింగ్ చేసే వాళ్ళకి ఎక్స్పీరియన్స్ అయితే ఉండాలి. అలాగే ఆ ఏరియా బాగా తెలిసిన, రూట్లు బాగా తెలిసిన వాళ్ళని అయితే తీసుకెళ్ళాలి. కొత్త వాళ్ళని తీసుకొని ఎవరు ససేమీరా వెళ్ళొద్దు, ఆ టూర్కి అయితే వెళ్ళొద్దు. అక్కడ లోకల్ వాళ్ళనే మనం డ్రైవర్గా పెట్టుకుంటే చాలా చాలా బెటర్ అండి. సేఫ్గా వెళ్ళి సేఫ్గా రావచ్చు. సో అక్కడ ఒక్కసారి రోడ్లు మనం చూసినట్టయితే చాలా ఘోరంగా ఉంటాయి. కాబట్టి మంచి డ్రైవర్ని పెట్టుకోవాలి. అలాగే అక్కడ ఎలాంటి ప్రాబ్లం లేకుండా మనకు హోటల్స్ కావచ్చు, రెస్టారెంట్లు, ఫుడ్, హోమ్ స్టే అన్నీ కూడా అవైలబుల్లో ఉంటాయి. సో ఎలాంటి ప్రాబ్లం అయితే లేదు. కాకపోతే వర్షాకాలంలో వెళ్ళినప్పుడు ఎలా కొంచెం జాగ్రత్తగా ఉండాలి ముసలి వాళ్ళని, ఫ్యామిలీస్ని, పిల్లల్ని తీసుకొని వెళ్ళే వాళ్ళు. ఎందుకంటే జలుబు, దగ్గు, పరిచయం ఏమైనా ప్రాబ్లమ్స్ రావచ్చు. సో కొంచెం కేర్ తీసుకొని జాగ్రత్తగా ఉంటే సరిపోతుంది. అక్కడికి వాతావరణానికి తగ్గట్టు బట్టలు కావచ్చు, హాట్ వాటర్ కావచ్చు, స్వెటర్లు, రెయిన్ కోట్లు అన్నీ మెయింటైన్ చేస్తే కూడా మరీ మంచిది. చూసారు కదా రోడ్లు అయితే ఎంత ఘోరంగా ఉన్నాయి అసలు. మేమైతే జూలైలో స్టార్ట్ చేసాము. కొంచెం కొంచెం వానలు అయితే స్టార్ట్ అయ్యాయి. అప్పటికే అక్కడక్కడ రాళ్ళు పడిపోయి ఉన్నాయి. కొండల మీద నుంచి మట్టి జారిపోయి కిందికి ఉంది. అక్కడైతే వీళ్ళు గవర్నమెంట్ వాళ్ళు, పోలీసుల వాళ్ళు కావచ్చు, డిపార్ట్మెంట్స్ వాళ్ళు అక్కడ ఇగోండి రాళ్ళన్నీ ఇలా పడిపోయినాయి. అవన్నీ క్లీన్ చేసి రోడ్డు శుభ్రం చేసి ఆపి వెహికల్స్ని మరీ పంపుతున్నారనమాట. ఉత్తరాఖండ్ గవర్నమెంట్ కూడా బాగానే ఏమంటారు ఈ సర్వీస్ అయితే బాగానే ఉంది. రోడ్లు కావచ్చు, ఇక్కడ టేకింగ్ కేర్ అయితే చాలా బాగా తీసుకుంటుందండి. ఆ విషయంలో అయితే ఉత్తరాఖండ్ గవర్నమెంట్ని మెచ్చుకోవచ్చు. సో మనకు శ్రీనగర్ సిటీని సందర్శించవచ్చు, అలాగే దేవప్రయాగను కూడా సందర్శించవచ్చు. అలాగే ఇంకా అదే రూట్లో మనకు మరిన్ని పుణ్య నదులు, సంగమాలు అయితే కనిపిస్తూ ఉన్నాయి. సో అవన్నీ మీకైతే చూపించడం జరుగుతుంది. కానీ జర్నీ చేసేటప్పుడు మరీ మరీ చెప్తున్నాను, జర్నీ చేసేటప్పుడు పర్సనల్ వెహికల్ కావచ్చు, షేరింగ్ వెహికల్ కావచ్చు, చాలా చాలా జాగ్రత్తగా ఉండాలండి, సరేనా? చాలా అప్రమత్తంగా ఉండాలి. ఎందుకంటే నార్మల్ రోడ్స్ కాదు, మొత్తం ఘాట్ రోడ్డు ఉంటుంది. హిమాలయ పర్వత శ్రేణుల మధ్య ఏ క్షణంలో అయినా సరే కొండ చర్యలు విరిగి విరిగి రోడ్డు మీద పడిపోవచ్చు. కొండ మీద మట్టి జారిపోయి మన వెహికల్కి అడ్డం పడవచ్చు, లేదా వెహికల్స్ మీద పడచ్చు. ఎలాంటి ప్రమాదాలైనా సరే జరిగే ఛాన్స్ అయితే ఉంది. కాబట్టి క్షణ క్షణము ప్రతి నిమిషము కూడా మనము చాలా అలర్ట్గా ఉండాలి, అప్రమత్తంగా ఉండాలి. డ్రైవింగ్ చేసే డ్రైవర్ కూడా కానీ అప్రమత్తంగా ఉండాలి. మనం కూడా కానీ చాలా అప్రమత్తంగా ఉండి ఇలాంటి యాత్రల్ని సేఫ్గా మనమైతే సందర్శించుకొని తిరిగి రావాలని కోరుకుంటున్నాను.
ఈ devprayag ఉత్తరాఖండ్లోని
టెహ్రీ గల్వాల్ అనే జిల్లాలో అయితే ఉన్నది. అలాగే ఈ devprayag అనేది alakananda నదికి చెందిన పంచ్ ప్రయాగ్లలో ఒకటిగా కూడా చెప్పవచ్చు. ఇందులో విష్ణు ప్రయాగ, కర్ణప్రయాగ, నందప్రయాగ, రుద్రప్రయాగ ప్రయాగలతో పాటు మనం చూస్తున్న devprayag కూడా ఒకటి. devprayag నుంచి గంగమ్మ అంటే గంగా నది తన పేరుతో ప్రయాణించడం మొదలు పెడుతుంది. మనకు devprayag రిషికేష్ నుంచి సుమారు 68-70 కిలోమీటర్ల దూరంలో అయితే ఉంటుంది. దేవప్రయాగ్లో చాలా పుణ్యక్షేత్రాలు ఉన్నాయండి. మనకు టైం ఉంటే, సమయం ఉంది అనుకుంటే అవన్నీ కూడా సందర్శించవచ్చు. అందులో కొన్ని చంద్రబదాని, దశరథుని దేవాలయాలు కూడా దేవప్రయాగ్లో అయితే ఉన్నాయి. ఈ దేవప్రయాగ్కి ఆధ్యాత్మికంగా కాకుండానే పర్యాటక ప్రాంతంగా కూడా మంచి పేరు అయితే ఉన్నది. చార్ధామ్ యాత్ర చేసే భక్తులు అనగా యమునోత్రి, గంగోత్రి, కేదార్నాథ్, బద్రీనాథ్ ఎవరైతే చార్ధామ్ చేసే భక్తులు ఉన్నారో వాళ్ళందరూ కూడా ఈ devprayag పుణ్యక్షేత్రాన్ని అలాగే సంగమాన్ని సందర్శించి వెళ్ళవచ్చు. అడ్వెంచర్ టూరిజం కోసం కూడా పర్యాటకులు ఈ devprayag అనే హిమాలయ ప్రాంతాలకైతే వస్తుంటారు. మన ఇండియన్సే కాదు, ఇండియన్లో ఉన్న రాష్ట్రాల నుంచే కాకుండా ఫారెన్ కంట్రీస్ నుంచే కూడా చాలామంది భక్తులు అయితే రావడం జరుగుతుంది. మనం దేవప్రయాగ్కి ముందుగా హరిద్వార్ నుంచి అయితే చాలామంది స్టార్ట్ చేస్తారు. హరిద్వార్ నుంచి devprayag చేరుకోవడానికి మనకు ఆర్టీసీ బస్సులు అందుబాటులో ఉంటాయి. అలాగే ప్రైవేట్ ట్రావెల్స్ కూడా అందుబాటులో ఉంటాయి. వాటితో పాటు ట్యాక్సీలు, క్యాబ్లు ఏవైనా అందుబాటులో ఉంటాయి. మనం ఎంతమంది వస్తున్నాము, ఫ్రెండ్స్, ఫ్యామిలీ, ఇలా గ్రూప్స్ వైజ్ వచ్చే వాళ్ళైతే పర్సనల్ వెహికల్ తీసుకోవచ్చు. లేదు సింగిల్గా వచ్చే వాళ్ళైతే షేరింగ్ వెహికల్ తీసుకోవచ్చండి. దేనికి తగ్గట్టు దానికి కాస్ట్ అయితే చెప్పడం అయితే జరుగుతుంది. సో మనకి ఏది అనుకూలంగా ఉందో మన బడ్జెట్ బట్టి మనమైతే యాత్ర అయితే సందర్శించవచ్చు. మన తెలుగు రాష్ట్రాల నుంచి వచ్చే ప్రజలైతే తిరుపతి, విజయవాడ, విశాఖపట్నం, హైదరాబాద్, కాజీపేట్ ఇట్లా మెయిన్ మెయిన్ పట్టణాల నుంచి మనకు రైలు మార్గం అయితే ఉంది. ఢిల్లీ వరకు లేదా హరిద్వార్ వరకు కొన్ని కొన్ని రైల్స్ ఉంటాయి. ఢిల్లీ వరకు అయితే మనకు డైలీ ట్రైన్లు అయితే అవైలబుల్లో ఉన్నాయి. బడ్జెట్లో రావాలనుకునే వాళ్ళైతే ట్రైన్లో రావడం మంచిదనేసి నా ఉద్దేశం. లేదు బడ్జెట్ ఎక్కువైనా పర్లేదు, తొందరగా వెళ్ళి తొందరగా సందర్శించుకొని రిటర్న్ వచ్చేయాలి, మాకు టైము లేదు అనుకునే భక్తులైతే మనకు హైదరాబాద్ నుంచి, విశాఖపట్నం నుంచి, ఇట్లా విజయవాడ నుంచి ఫ్లైట్లు అయితే అవైలబుల్లో ఉంటాయి. హైదరాబాద్ నుంచి అయితే రాజీవ్ గాంధీ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ నుంచి అయితే మనకి డెహ్రాడూన్కి ఫ్లైట్స్ ఉన్నాయి. అలాగే ఢిల్లీకి ఫ్లైట్స్ ఉన్నాయి. సో మనం ఫ్లైట్లో వచ్చేయచ్చండి. మనకి హైదరాబాద్ నుంచి ఢిల్లీకి వచ్చేసి మ్యాక్సిమం 3500 నుంచి 5-6 థౌజండ్ వరకు ప్రైస్ కాస్ట్ అయితే ఉంటుంది ఫ్లైట్కి. సో మన బడ్జెట్ పర్లేదు అనుకుంటే మనం ఫ్లైట్లో వచ్చేయచ్చు. విత్ ఇన్ వన్ డేలోనే మనం ఆ ప్లేస్కి అయితే చేరుకోగలము. ఢిల్లీలో ఫ్లైట్ దిగిన తర్వాత ఢిల్లీ నుంచి హరిద్వార్కి బస్సులో కానీ, ట్రైన్లో కానీ, ప్రైవేట్ వెహికల్లో కానీ రావచ్చు. హరిద్వార్లో ఉన్న చండీమాత అమ్మవారి ఆలయాలు, మానసాదేవి ఆలయాలు, గంగాహారతి అన్నీ సందర్శించుకొని ఒకరోజు 2 రోజులు స్టే చేసి తర్వాత మనము హరిద్వార్ నుంచి పర్సనల్ వెహికల్ కానీ, షేరింగ్ వెహికల్ కానీ తీసుకొని దేవప్రయాగ్కి అయితే వచ్చి ఆ పర్యాటక ప్రాంతాన్ని సందర్శించుకోవచ్చు. గంగా నది ప్రత్యేకత గురించి ఇప్పుడు మనం బ్రీఫ్గా తెలుసుకుందాం. గంగమ్మ ప్రవహించే ప్రాంతాలు చాలా అందంగా ఉండడమే కాదు, చాలా పవిత్రంగా, చాలా చాలా అందంగా కూడా ఉంటాయి. మన గంగమ్మ కానీ హిమాలయాలు కానీ ప్రకృతి రమణీయతతో పర్యాటకులను, భక్తులను తన అందచందాలతో ఆకట్టుకోవడం అయితే జరుగుతుంది. సో చాలా చాలా అందంగా, చాలా చాలా కలర్ఫుల్గా, చాలా బాగా ఉంటుందండి ప్రకృతి. మనం మాటల్లో ఎంత చెప్పినా సరే అక్కడికి వచ్చి మన కళ్ళతో మనం చూస్తే కానీ ఆ ఎంజాయ్మెంటు, ఆ నేచరు మనకైతే తెలియదు. హిమాలయాల ప్రాంతంలో, హిమాలయాల ఒడిలో ఉన్న ఈ ప్రదేశం నిత్యం పచ్చదనంతో కలకలలాడుతూ చాలా అందంగా, కలర్ఫుల్గా అయితే ఉంటుంది. ఈ దేవప్రయాగలో వాతావరణం అనేది మారుతూ ఉంటుంది. ఎండాకాలం చాలా ఆహ్లాదకరంగా ఉంటుంది. సో చూసారు కదా, రోడ్లు అయితే చాలా చాలా ఘోరంగా ఉన్నాయి. మొత్తం కొండ చర్యలు విరిగి రోడ్డు మీద పడిపోయాయి. ఎప్పటికప్పుడు అక్కడ గవర్నమెంట్ వాటిని క్లీన్ చేపించి యాత్రికులకు ఎలాంటి ఇబ్బంది లేకుండా వెహికల్స్ని అయితే పంపుతున్నారు. సో జాగ్రత్తగా వెళ్ళాలండి. చాలా ఘోరంగా ఉన్నాయి రోడ్లు. ఒకప్పుడుతో పోల్చుకుంటే ఇప్పుడు కొంచెం బెటరే, కానీ ఇయర్లీ ఇయర్లీ డెవలప్మెంట్ అయితే బాగానే ఉంటుంది. కొంచెం భద్రతా చర్యలు అయితే కొంచెం ఎక్కువ తీసుకుంటున్నారు గవర్నమెంట్. అసలు ఈ రూట్ చూస్తుంటే కొన్ని కొన్ని ప్రాంతాలలో ఈ కొండలు రాళ్ళు పడిపోవడము ఇవన్నీ చూస్తుంటే అసలు యాత్ర చేయాలంటేనే భయం వేస్తుందండి. కానీ దేవుడి మీద, బద్రీనాథుడి మీద, కేదారేశ్వరుని మీద భారం వేసి దేవుడిని నమ్ముకొని, దేవుడిని మనసులో స్మరించుకుంటూ, నా శివనామాలు తలుచుకుంటూ, శివుడి పాటలు వినుకుంటూ ధైర్యంగా ఎలాంటి ప్రాబ్లం లేకుండా యాత్ర చేయొచ్చు. సో ఇప్పుడు మీరు devprayag అయితే చూడబోతున్నారు, ఓకేనా
అండి. devprayag దగ్గర అయితే మనం ఉన్నాము. ఇదిగోండి, ఇటు నుంచి వచ్చే alakananda, ఇటు నుంచి వచ్చే భగీరథి రెండు కలిసి ఇక్కడే గంగా నది అయితే స్టార్ట్ అవుతుంది. దీన్నే devprayag అంటారు. చూస్తారా devprayag చూడండి ఫ్రెండ్స్.
Devprayag Bhagirathi నది, అలకనంద నది రెండు కలిసి ఇక్కడి నుంచి గంగా నదిలాగా ప్రవహిస్తుందండి దేవప్రయాగ్ ఇది.
సో ఈ దేవప్రయాగ్ పుణ్యక్షేత్రాన్ని, నదులని సందర్శించుకునే అదృష్టం లేని వాళ్ళకి నేనైతే చూపిస్తున్నాను.
సెంట్రల్ సాంస్క్రిట్ యూనివర్సిటీ అంత ఏముందో చూడండి.
సో devprayag గురించి బ్రీఫ్గా అయితే చెప్పడం జరిగింది. నెక్స్ట్ వీడియోలో రుద్రప్రయాగ్ గురించి అయితే చెప్తాను. సో మరిన్ని వీడియోల కోసం తప్పకుండా నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.